Welcome to hundred T V. Telangana రాష్ట్రంలో ఒక సినిమా స్టోరీ అయితే ఎట్టి పరిస్థితిలోని కాదు. రక్త చరిత్ర అంటే అవునా అని రామ్ గోపాల్ వర్మ గారి పైన ఎన్నో కేసులు పెట్టారు, ఎన్నో రకరకాల విమర్శలు చేశారు. అయితే రక్త చరిత్ర అనేది ఒక చిన్నపాటి సీరియల్ ఎపిసోడ్ లాగా అయిపోయినా రోజువారీ ఉదంతాలు వీటికి నిదర్శనం. అయితే రీసెంట్ గా ఒక డాక్టర్ గా పనిచేసినటువంటి ఒక వ్యక్తి పైన వరకట్న వేధింపుల సమస్య ఒక్కొక్క విషయం తెలిస్తే వెన్నులో వణుకు పుడుతుంది. అలాగే ఎంతో హేయమైన చర్య, మనిషిగా ఎలా పుట్టారా వీళ్ళన్నా అట్లాంటి దారుణమైన సంఘటన తెలుసుకున్నాక మీరు కూడా అదే అంటారు. అయితే దానికి సంబంధించిన సందర్భం, అక్కడ జరిగినటువంటి విషయాల గురించి మనతో మాట్లాడడానికి political analyst, cine journalist Jagadev గారు ఉన్నారు. సార్తో మాట్లాడు. నమస్తే అండి.
నమస్తే.
సో డాక్టర్ గా పనిచేస్తున్న ఆవిడ పైన వరకట్న వేధింపుల సమస్యను అడ్డం పెట్టుకొని ఎంత కిరాతకంగా చేసినటువంటి ఆ విషయాలు మాతో పంచుకుంటారు.
ఈ మధ్య కాలంలో సూసైడ్ అటెంప్ట్స్ చాలా చాలా సర్వసాధారణం అయిపోయాయి. రోజు ఎక్కడో ఒక దగ్గర వినుస్తున్నాం, వినవస్తూనే ఉన్నాయి. కొన్ని తెర మీదకి వస్తున్నాయి, కొన్ని తెర మీదకి రావట్లేదు. అయితే ఇక్కడ ఒక డాక్టర్ అంటే డాక్టర్ చదువు అంటే అదొక దీక్షలాగా, అంటే ఒక ఎట్లా చెప్పాలి దాన్ని,
రక్తం కనిపించినా సేవా గుణంతోనే ముందుకెళ్తూ ఉండాలి.
వెళ్ళాలి. అంటే ఇవన్నీ దానికి వెళ్ళే ముందు సుమారుగా ఒక ఐదు సంవత్సరాల చదువు, ఆ ఐదు సంవత్సరాలు ఒక సిక్స్ మంత్స్ హౌస్ సర్జన్ ఉంటుంది. దానికి ముందు ఆ ర్యాంక్ కొట్టడానికి ఎక్కడ almost all eighth class ninth class నుంచి ఒక ఫౌండేషన్ వేసుకుని చదువుకున్న అమ్మాయి ఇట్లా చేయడం అనేది, అంటే అంత చదువుకున్న అమ్మాయి, అంత తెలివైన అమ్మాయి, సొసైటీలో ఒక గౌరవప్రదమైన డాక్టర్ వృత్తిలో ఉన్న ఆమె కూడా ఇలా చేసిందంటే అటువైపు వాళ్ళు ఎంత కర్కసులో, ఎంత మనసు మనసు లేని మనుషులో అర్థం అవుతుంది.
శరీరము, ఆకృతి, వృత్తి ఎలా ఉన్నా మనసు అనేది అందరికీ ఒకటేనండి.
ఒకటే ఎగ్జాక్ట్లీ మీరు అన్నట్టు ఇప్పుడంటే గుర్తొస్తుంది, కొంతమంది చాలా గంభీరంగా కనిపిస్తూ ఉంటారు, చాలా సున్నితమైన మనస్కులు ఉంటారు.
డాక్టర్గా అయితే మనసు ఉండదా? మోహన్ బాబు గారు ఎగ్జాంపుల్,
ఎస్, బాలయ్య గారు కూడా, బాలయ్య బాలయ్య గారు కూడా చాలా మంది పేరు బాలయ్య బాబు అందరూ ఆవేశం అదని అంటారు, కానీ చాలా బోలాశంకరుడు ఆయన, ఏది అడిగినా కాదండు.
బాలయ్య గారు, ఆ బాలయ్య గారు ఎస్
పైగా చిన్నపిల్లల మనస్తత్వం అయింది. అంత అతనితో బా ఎవరు జర్నీ చేస్తే వాళ్ళు ఇదవుతారు. అంటే మీరు అన్నట్టు మనిషి ఆకృతికి మనసుకి సంబంధం ఏం లేదు, ఆ పెరిగిన నేపథ్యం. అయితే ఒకటి ఒక్కొక్కసారి ఎంత ధైర్యంగా రాటు తేలినప్పటికి కూడా ఎక్కడో ఒక చిన్న బలహీన క్షణం ఉంటుంది. ఆ బలహీన క్షణంలో ఇంకా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు ఏంటిది అని విసిగి వేసారి ఒక కంక్లూడ్కి వచ్చేస్తారు.
విసి
బట్ ఆ పర్టికులర్ టైం దాటేసిందా వాళ్ళు ఇంకా లైఫ్ లో ఎక్కడికి వెళ్ళిపోతారు. ఆ ఒక్క క్షణం మరి ఆమె ఎందుకు ఆలోచించలేకపోయిందో బిడ్డ కోసం కూడా చేయలేదు.
ఎడ్జ్ డిసైడ్ చేయలేమండి.
అంటే మరి అంత నిర్ణయం తీసుకుందంటే అది ఒకటి కాదు రెండు కాదు, కొన్ని సంవత్సరాలుగా టార్చర్ అనిపిస్తుందేమో. అంటే నేను విన్నాను రీసెంట్ గా, అది కొద్ది గంటల క్రితమే, రకరకాల అంటే టార్చర్లు ఎలా ఉంటదంటే, అంటే ఫస్ట్ కట్టుకున్న మగాడు మొగుడు సరిగ్గా ఉండాలి. వాడు ధైర్యవంతుడు అవనండి, లేదంటే దీనికి సపోర్ట్ గా ఉంటాడనండి, లేదా ఎవరికి లెక్క చేయని వాడు అవనండి, ఏదైనా కానీ ఈ ఆడదానికి కొద్దిగా ఏ నమ్మకంతో అయితే వాడితో అడుగులు వేసిందో ఆ నమ్మకంలో ఒక టెన్ పర్సెంటేజ్ ఇవ్వగలిగితే వాళ్ళు లైఫ్ ని లీడ్ చేసేయగలుగుతారు. సర్వైవ్ అయిపోవడం అంటే మరి ఇంకా చాలా విజయాలు కూడా
ఆ ధైర్యంతో ముందుకెళ్ళిపోతారు, సమస్యలు
వెళ్ళిపోతారు.
పట్టించుకోకుండా. సో ఇక్కడ అది లేనట్టుగా కనిపిస్తుంది. ఎందుకంటే ఆమె ఒక వీడియో కూడా రిలీజ్ చేసింది కాబట్టి ఆ వీడియోలో అంటే వాళ్ళు ఎంత ముదుర్లు ఎంత మేధావులు కాకపోతే ఈవిడ కంప్లైంట్ కూడా మేనేజ్ చేయగలిగారంటే నిజంగా అంటే ఇప్పుడు ఎవరు అయితే కంప్లైంట్ ఇచ్చిందో వాళ్ళందరూ కూడా ఉచ్చు బిగించే పరిస్థితి వస్తుంది. మేబీ దాన్ని కూడా మేనేజ్ చేసేస్తారేమో, చెప్పలేము. ఈవేళ మనం న్యూస్ గా మాట్లాడుకుంటున్నాం, ఒక వారం రోజుల తర్వాత ఈ అంశంలో ఒకవేళ ఆ మీరన్నట్టు ఆవిడ బతుకున్నప్పుడు ఎవరు ఏ పోలీసులకైతే కంప్లైంట్ చేయదలుచుకుందో లేకపోతే కంప్లైంట్ చేయడానికి వెళ్ళిందో వాళ్ళు ఎప్పుడైతే పట్టించుకోలేదో ఇంకా ఇప్పుడు వాళ్ళకి వాళ్ళ మీద చర్యలు తీసుకున్నారా లేదని ఎవరు అడుగుతారు? మీరు నేనే అడగాలి. యాజ్ ఏ మీడియా పర్సన్స్ గా మనం వెళ్ళి అది ఎంతవరకు వచ్చింది, పురోగతి ఏమైనా సాధించిందా, ఆ అమ్మాయికి ఎవరైతే ఇబ్బంది పెట్టారో వాళ్ళందరికీ కఠిన శిక్ష పడిందా లేదా అని చెయ్యాలి. లేకపోతే ఎవరు చేస్తారు?
చేసినా ఏం ఉపయోగం?
ఏం ఉపయోగం? మళ్ళీ వాయిదాలు
ఉపయోగం ఏంటి అంటే ప్రస్తుతానికి బతికున్న వాళ్ళు సాటిస్ఫాక్షనే తప్ప సాటిస్ఫై చేసినా పోనీ అట్లీస్ట్ వస్తుందా, వినగలమా, ఏముండదు కదా.
అంతే. కరెక్ట్.
అది కూడా వృధానే అంటాను నేను.
నిన్న కూడా ఎక్కడో ఒక సన్నివేశం చూశాను సినిమాలో, అంటే మామూలుగా ఇట్లాగే సేమ్ ఆ బిడ్డకి ఆ అమ్మాయికి వేధింపులు సూసైడ్ చేసుకుంటే ఆ అత్తమామలకి భర్తకి ఆడపడుచులు అది మీద కేసు పెడితే పోలీసులు తీసుకోరు, స్థానిక పోలీసులు. ఆఖరికి ఆ మెజిస్ట్రేట్ దగ్గర ఆ అమ్మాయి తాలూకోడు మెజిస్ట్రేట్ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇలాగా మా సోదరి మీద చేశారంటే అప్పుడు మెజిస్ట్రేట్ పోలీసులు పిలిపించి ఏమయ్యా కేసు తీసుకుని, ఆ లేదు సార్ ఇది కేసు క్లోజ్ అయిపోయింది కదా ఎందుకని తీసుకోలేదు సార్, సూసైడ్ అంటే ఏదో అనుకున్నాను సార్ అన్నట్టు కవర్ చేస్తారు. అంటే చెప్తున్నాను ఇట్లా ఎన్నో లొసుగులు, ఎన్నో లూప్ హోల్స్, ఒకటి కాదు రెండు కాదు. సో ఇప్పుడు ఆ అమ్మాయి అంత చదువుకున్న అమ్మాయి లీడ్ చేసి ఒక ప్రేమ వివాహం చేసుకొని, అంటే వీళ్ళకి కూడా ఏం మాయరోగం, ఎంత ఒకరికి ఆ పోలీసులకి డబ్బులు ఇచ్చి మేనేజ్ చేసే సత్తా ఉన్నోళ్ళు ఆ డబ్బులే సేవ్ చేసుకుంటే ఇంకెక్కువ వస్తాయిగా. అంటే అమ్మాయి తెచ్చేయాలి, అమ్మాయి లక్షలు ఇప్పుడు అమ్మాయి ఉద్యోగం చేస్తున్న జీతం ఎవరికి వెళ్తుంది? మొన్న ఇంకో రీసెంట్ ఒక మిత్రుడు కూతురుకి ఇలాగే ఆమె మంచి జాబ్ చేసుకుంది, సరే అని తోటి ఉద్యోగం లేదా బయట ఉద్యోగం ఎవరికో ప్రేమించింది. వాడు వచ్చి చక్కగా ప్రేమ వివాహం అంతా అన్నాడు. ఎప్పుడైతే వాళ్ళ తాలూకు వాళ్ళు వచ్చారో నాకు ఇంత కట్నం కావాలి, ఇంత బంగారం కావాలి, బండి కావాలి, భూసానం కావాలి, భూమి కావాలి అని అడిగాడు. అంటే ఇట్లా వీణ అదేంటంటే మీరు మీరు అమ్మాయి అబ్బాయి ఇష్టపడ్డారు ఎట్లా మీరు మరి అమ్మాయి జీతం అంతా రేపు పొద్దున మీకే కదా మాకేం ఇస్తారంటే, ఆ జాబ్ ఉంది ఎలాగో మాకే వస్తుంది, జాబ్ కాకుండా ఇవ్వాలి ఇవ్వాలి, ఏం చేసుకుంటారు అసలు అర్థం కాదు. అంటే చూడండి ఇది ఇప్పుడు కాదు, కన్యాశుల్కం నుంచి కూడా ఏంటి నేను చిన్నప్పటి నుంచి కూడా అందరు వీడు పెద్ద అయ్యేసరికి కన్యాశుల్కం వచ్చేస్తుందిరా, తిరిగి అమ్మాయిలు డబ్బులు ఇచ్చి పెళ్లి చేసుకునే రోజులు వస్తాయరా అని వింటూనే ఉన్నాం. అవి అలా నడిచిపోతూనే ఉన్నాయి. ఇప్పటికి నా పిల్లలు కూడా పెద్ద, ఇంకొక పదేళ్ళు ఆగితే నా పిల్లలు కూడా పెద్ద అయిపోతారు, కానీ కన్యాశుల్కం రాలేదు. అంటే ఆ వ్యవస్థ అది అది మారదు, మారాలి, మారదు. ఒక ఆడదానికి ఆడదాయ శత్రువు అని చాలా సందర్భాల్లో విన్నాను, అది ఇప్పుడు కనిపిస్తుంది కూడా. ఇప్పుడు చూడండి, ఈ రోజు ఆ అమ్మాయి విషయంలో ప్రధాన శత్రువులు ఎవరైనా ఉన్నారంటే అత్తే,
అత్త మామ ఫస్ట్ వచ్చింది అత్తే, మళ్ళీ అత్త మామ.
మామ, ఆడపడుచులు. అత్తకి అత్తలు కూడా సాధించే వాళ్ళు ఉన్నారు ఇప్పటికీ. ఆ అత్తకి అత్త కూడా అది కోడలు సాధిస్తుంది. వ్యవస్థ ఎప్పుడు మారుతుంది? సో మారాల్సింది అంటే జనరల్గా ఇప్పుడు కూడా నేను మాట్లాడేది అదే, మారాల్సింది ప్రజలే, ప్రజలే, ప్రజలే. ఈ వ్యవస్థలు, చట్టాలు, అదేంటే నిర్భయ ఘటనలు, అదేంటంటే ఫోర్ నైన్టీ ఎయిట్ ఏ యాక్ట్లు. ఇప్పుడు అమ్మాయి నిజంగా అమ్మాయి వైపు ఎక్కువ చట్టాలు ఉన్నాయి చెప్పాలంటే. అమ్మాయి వెళ్ళి four ninety eight A act ప్రకారం కేసు బుక్ చేసిందంటే వితౌట్ ఎనీ ఆర్గ్యుమెంట్ వాడిని తీసుకెళ్లి లోపల వేసేయచ్చు. బట్ అందులో కూడా కొన్ని అవతవకలు జరుగుతున్నాయి. ఇప్పుడు రీసెంట్ గా బెంగళూరులో భర్త సూసైడ్ చేసుకున్నాడు కదా, భార్య బావమర్ది తర్వాత అత్త వేధిస్తున్నాడని భర్త సూసైడ్ చేసుకున్నాడు.
టాకీ
అవి కూడా ఉన్నాయి. బట్ ఎక్కువగా ప్రమిదలైపోయేది మాత్రం అమ్మాయిలే, అమాయకులని అవల్లే అవుతున్నారని అనిపిస్తుంది. ఎట్లా జరిగినప్పుడు ఒక నాలుగు రోజులు మనం ఒక బాధపడతాం, అవసరమైతే సంతాపం ప్రకటిస్తాం, మళ్ళీ మామూలే, తిన్నామా పడుకున్నామా తెల్లారింది అన్నట్టుగా ఉంటుంది తప్ప కనువిప్పు కలగాలి. దాని మీద కొన్ని కఠినమైన చట్టాలు అయితే తేవాలి. చూద్దాం.
ఏదైనా ఎంత జరిగినా, ఎలాంటి సందర్భం జరిగినా మనుషులు గుర్తుపెట్టుకోరండి. చరిత్రే ప్రతిదీ కడుపులో దాచుకుంటుంది.